మాయ కోనేటిలో చేతిని పెట్టి చెంబుతో నీళ్లు తీసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు, ఉరుములు, గుడిలో గంటలు, సముద్రంలో అలలు ఎగసి పడుతూ ఉంటాయి. ఆకాశంలో అమ్మవారు ఆగ్రహానికి గురవుతుంది. ఇక అప్పుడు ఆకాశంలో నుంచి ఒక మెరుపు లాంటిది మెల్లగా మాయా చేతి దగ్గర ఉన్న తాయెత్తు దగ్గరకు వచ్చి తాయెత్తు ఒక కట్టెకు పట్టి ఊడిపోయేలా చేస్తుంది అమ్మవారు. ఇక మాయ కోనేటిలో చెయ్యి పెట్టినప్పుడు కట్టెకు చెయ్యికి ఉన్న తాయెత్తు తగిలి కోనేటిలోనే తాయెత్తు ఊడి కింద పడిపోతుంది. ఇక మాయ అదంతా గమనించుకోకుండా చెంబు నిండా నీళ్లు తీసుకొని గుడి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళంతా కూడా గుడిలో వెయిట్ చేస్తూ ఉంటారు. మాయ కోనేటిలో నీళ్లు తీసుకురావటం కోసం వెళ్ళి ఎంతసేపైనా రాలేదేంటి అని వేదవతి అంటూ ఉంటుంది. మాయా ఆఫీస్ పనులు తప్ప ఇలాంటి పనులు చేయటం ఇదే మొదటిసారండి. పాపం కష్టంగా ఉన్నట్టుంది, అందుకే ఇంత ఆలస్యమైంది, వచ్చేస్తుందిలే అని చెప్పి మాధవి వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సామి అడవిలో వనదేవతకు పూజ చేస్తూ ఉంటాడు. సామి పక్కనే అడవి ప్రజలంతా కూడా ఉంటారు. సామి వనదేవతకు పూజ చేస్తూ ఉంటే ప్రజలంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆకాశంలో నుంచి ఒక శక్తి ప్రత్యక్షమై సామి పూజను భంగం కలిగిస్తుంది. ఇక సామి ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. అడవి ప్రజలు అందరూ కూడా, సామి ఏమైంది, నీ పూజకు భంగం ఎందుకు కలిగింది స్వామి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక సామి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. చెప్పండి స్వామి, మీరు గతంలో కూడా చాలానే పూజలు చేశారు, ఎప్పుడు కూడా మధ్యలో ఇలా లేవలేదు, పూజ ఎప్పుడు భంగం కలగలేదు, ఇప్పుడు మాత్రం ఏ శక్తి మిమ్మల్ని అడ్డుకుంది స్వామి అని చెప్పి అడవి ప్రజలు అడుగుతూ ఉంటారు. అప్పుడు స్వామి, ఏదో శక్తి నన్ను అడ్డుకుంటుంది, మనం ఎంతగానో కష్టపడి నిశ్చితార్థం జరిపించాలనుకున్నాము, కానీ మాయ తనకు తెలియకుండా తన చేతికి ఉన్న తాయెత్తుని మిస్ చేసుకుంది, దానివల్ల ఈ నిశ్చితార్థం జరిగేలా కనిపించట్లేదు అని సామి అడవి ప్రజలకు చెప్తూ ఉంటాడు. అంటే మనం ఇంతసేపు చేసిన ప్రయత్నం వృధానా సామి అని అడవి ప్రజలు అడుగుతూ ఉంటారు. వృధానే అని చెప్పి సామి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాయ చెంబులో నీళ్లు తీసుకొని గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. అవని గుడిలోకి వెళ్తుంది. అప్పటి వరకు పాట పాడి గుడిలోకి వెళ్ళిన అవనిని చూసి నిహారిక, కృష్ణబాబు, ఏంటి అవని, ఆఖరి నిమిషంలో కూడా ఈ నిశ్చితార్థం ఆపటం కోసం ప్రయత్నం చేస్తున్నావా? నువ్వు ఏం చేసినా కూడా ఈ నిశ్చితార్థాన్ని ఆపలేవు అని నిహారిక అంటూ ఉంటే, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీ అందరికీ కాసేపట్లో అమ్మవారు బుద్ధి చెప్పనుంది అని చెప్పి అర్చన అంటుంది. చూద్దాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక మరోవైపు మాయా చెంబులో నీళ్లు తీసుకొని కోనేటి దగ్గర నుంచి గుడిలోకి అడుగు పెట్టబోతూ ఉండగా ఆకాశంలో నుంచి మరొక గుడి ద్వారం దగ్గర మాయను గుడిలోకి రాకుండా అడ్డుకుంటుంది. ఇక మాయ గుడిలో అడుగు పెట్టబోతూ ఉండగా ఆకాశంలో నుంచి వచ్చిన ఆ అమ్మవారి శక్తి మాయ మొహం మీదకి మంటలు ఎగసి పడేలా చేస్తుంది. ఇక మాయ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇదేంటి, నేను ఇందాకలు కూడా గుడిలోకి వచ్చాను కదా, ఇప్పుడు ఎందుకు గుడిలోకి రాలేకపోతున్నాను? అయినా నా చేతికి సామి ఇచ్చిన తాయెత్తు ఉంది కదా, ఆ తాయెత్తు సహాయంతో నేను గుడిలోకి వెళ్ళగలను కదా అని మాయ తన చేతికి ఉన్న తాయెత్తును చూసుకునేసరికి తాయెత్తు కనిపించదు. తాయెత్తు కనిపించకపోవడంతో నా చేతికి ఉన్న తాయెత్తు ఎలా మిస్ అయింది, ఎక్కడ మిస్ చేసుకున్నాను అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. నిశ్చితార్థం జరగాలని ఎంతగానో ప్రయత్నం చేశాను, ఎట్టి పరిస్థితిలో ఈరోజు నిశ్చితార్థం జరుగుతుంది, శ్రీకర్ నా సొంతం అవుతాడు అనుకున్నాను. కానీ తాయెత్తు మిస్ చేసుకోవడం వల్ల ఈరోజు నిశ్చితార్థం ఆగిపోయినట్టేనా అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. స్వామి ఎన్నో పూజలు చేసి తాయెత్తును నాకు ఇచ్చాడు, ఇప్పుడు ఆ తాయెత్తు లేకపోతే నేను గుడిలోకి వెళ్ళలేవను, నిశ్చితార్థం చేసుకోలేవను. అంతేకాదు ఆ తాయెత్తు ఇప్పుడు దొరికినా కూడా ఎలాంటి ఫలితం ఉండదు, ఒక్కసారి చేజారిన తాయెత్తుకి మహిమలన్నీ పోతాయని స్వామి చెప్పారు అని మాయ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు గుడిలోకి వెళ్ళిన నన్ను పూజారి గారు కోనేటిలో నీళ్లు తీసుకురమ్మని ఎందుకు పంపించారు? నేను వెళ్లకుండా అక్కడే ఉండుంటే నా చేతికి ఉన్న తాయెత్తు అలానే ఉండేది కదా, ఇదంతా ఏదైనా శక్తి నన్ను అడ్డుకోవడం కోసం చేస్తుందా అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నాగమ్మ మాయను చూసి బుసలు కొడుతూ ఉంటుంది. చిలకమ్మ మాయను చూసి అరుస్తూ ఉంటుంది. మాయ నాగమ్మను చిలకమ్మను చూసి షాక్ అవుతుంది. ఇక చేతి తాయెత్తు లేకపోవడంతో మాయ టెన్షన్ పడుతూ ఉంటే మాయకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. తలంతా కూడా తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక మాయ టెన్షన్తో తల తిరుగుతూ కళ్ళు తిరిగి గుడి బయటే పడిపోతుంది. ఇక అప్పుడే పూజారి గారు, అమ్మ ముహూర్తానికి సమయం అవుతుంది, కోనేటి దగ్గరకు వెళ్ళిన అమ్మాయి ఇంకా రాలేదు అని చెప్పి చెప్తూ ఉంటే నేను వెళ్ళి చూసొస్తాను పంతులు గారు అని మాధవి వెళ్ళబోతూ ఉండగా, మీరు ఆగండి పిన్ని, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి నిహారిక గుడి బయటకు వస్తుంది. మాయా గుడి బయట కళ్ళు తిరిగి పడిపోయి ఉండటం చూసి మాయా మాయా అని నిహారిక పిలుస్తూ ఉంటుంది. మాయ పలకకపోవడంతో అత్తయ్య పిన్ని గారు అందరూ త్వరగా రండి, మాయ గుడి బయట కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి నిహారిక పిలుస్తుంది. అందరూ కూడా బయటికి వచ్చి మాయా మాయా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మాయ ఎంతసేపటికి పలకకపోవడంతో కృష్ణబాబు నీళ్లు తీసుకొచ్చి మాయ మొహంపై చిమ్ముతాడు. ఇక మాయ స్పృహలోకి వస్తుంది. మాయా ఏమైంది, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. కోనేటిలో నుంచి నీళ్లు తీసుకొస్తుంటే సడన్ గా తల తిరిగినట్టయింది అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, గుడిలోకి వెళ్దాం రామ్మా, నిశ్చితార్థానికి సమయం అవుతుంది అని వేదవతి అంటుంది. నేను రాలేవను అని చెప్పి మాయ అంటుంది. అదేంటి అలా అంటున్నావు, ఇప్పుడు బాగానే వచ్చావు కదా అని చెప్పి నిహారిక అంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి, నేను రాలేవను, నన్ను ఇబ్బంది పెట్టకండి, నా తల తిరుగుతుంది అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, కాసేపు గుళ్ళో కూర్చుందురా, కుదుట పడుతుంది అని చెప్పి వేదవతి అంటుంది. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, నా తల తిరుగుతుంది అని మాయ తల పట్టుకుంటుంది. అప్పుడే పూజారి గారు వచ్చి, అమ్మా ఇంకా మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఈ నిశ్చితార్థం జరగదమ్మా, ముహూర్త సమయం దాటిపోయిందమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. దాంతో వేదవతి కుటుంబ సభ్యులు, మాయ కుటుంబ సభ్యులు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ముహూర్తము లేదు, ఏమీ లేదు, నిశ్చితార్థం అనుకున్న తర్వాత ఇప్పుడు ఎలా ఆపుతారు పంతులు గారు? ఇదే ముహూర్తానికి నిశ్చితార్థం జరగాలి అని చెప్పి నిహారిక అంటుంది. అమ్మ, అమ్మవారిని తీసుకొచ్చుకున్నారు, అమ్మవారిని ఎదుట పెట్టుకుని నిశ్చితార్థం జరుపుకోవాలనుకుంటున్నారు, ముహూర్తం దాటిపోయిందని చెప్తున్నా వినిపించుకోరేంటి? దుర్ముహూర్తంలో నిశ్చితార్థం చేస్తే పెళ్లికి ఆటంకాలు కలుగుతాయమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు చెప్పిన తర్వాత ముందడుగు వేయటం మంచిది కాదు అని శశిధర్ అంటాడు. అందుకనే నిశ్చితార్థం లేదు, ఏమీ లేదు, మనం అనుకున్న విధంగానే 15వ తారీఖు డైరెక్ట్ పెళ్లికే ఫిక్స్ అయిపోదాం అని చెప్పి వేదవతి అంటుంది. అలా చేయొచ్చా వేదవతి గారు అని శశిధర్ అడుగుతూ ఉంటాడు. చెయ్యొచ్చు అని చెప్పి వేదవతి అంటుంది. ఒరే శ్రీకర్, ఇక నిశ్చితార్థం అయిపోయినట్టే, నీకు మాయకు 15వ తారీఖు పెళ్లి ఫిక్స్ అని చెప్పి వేదవతి అంటుంది. అది కాదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా ఎవరు ఏం చెప్పినా కూడా నేను వినను అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటి అమ్మవారు నిశ్చితార్థం ఆపాలని చూశారు, ఎందుకు అయినా మీకు బుద్ధి రాలేదు? ఈ నిశ్చితార్థం ఆగిపోవడానికి కారణం ఆ అమ్మవారే, పెళ్లి జరిపించి ఏం చేద్దామనుకుంటున్నారు మీరు అని చెప్పి అవని అంటుంది. అవని, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అనుకోని కారణాల వల్ల నిశ్చితార్థం ఆగిపోయింది అంతే అని చెప్పి వేదవతి అంటుంది. సరే వేదవతి గారు, మళ్ళీ కలుస్తాం, అమ్మ మాయ వెళ్దాం పదా అని చెప్పి శశిధర్ అంటాడు. మీరు పదండి డాడీ, నేను వస్తాను అని చెప్పి మాయ అంటుంది. లేదమ్మా మాయ, పద వెళ్దాం అని చెప్పి మాధవి అంటుంది. మీరు వెళ్ళమని చెప్పానా అని చెప్పి మాయ అంటూ ఉంటే సరే అని చెప్పి శశిధర్ మాధవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మాయ మాత్రం తన చేతికి ఉన్న తాయెత్తును చూసుకుంటూ అసలు ఈ తాయెత్తు ఎక్కడ మిస్ అయింది, ఎలా మిస్ అయింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ అర్చన, మనం కూడా లోపలికి వెళ్దాం పదా, అమ్మవారిని తీసుకొని ఇంటికి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని అర్చన ఇద్దరు కలిసి అన్నపూర్ణాదేవి దగ్గరకు వెళ్తారు. అవని అన్నపూర్ణాదేవికి చేతులెత్తి నమస్కారం చేసి, అమ్మ అన్నపూర్ణాదేవి, నాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అనుకున్నాను, కానీ నాకు న్యాయం చేశావు తల్లి. నువ్వు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను తల్లి. నా భర్త నా సొంతమని నిరూపించావు తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అర్చన కూడా వెళ్ళి, అమ్మ అన్నపూర్ణాదేవి, అమ్మకు ఆఖరి నిమిషంలో ఎప్పుడు కూడా మంచి చేస్తావు, అలాగే పెళ్లి విషయంలో కూడా నువ్వు అమ్మను కాపాడాలమ్మా అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నిశ్చితార్థం ఆపటం కోసం ఏం చెయ్యాలో అర్థం కాక ఆఖరి నిమిషంలో నేను తప్పనిసరి పరిస్థితిలో అమ్మ నాన్నలకు పెళ్ళైందని అందరి ముందు చెప్పాను, అయినా కూడా నిశ్చితార్థం ఆగలేదు. ఇప్పుడు నువ్వు నిశ్చితార్థాన్ని ఆఫ్ చేసి మా అందరి మొహల్లో సంతోషం చూపిస్తున్నావు, చాలమ్మా చాలు అని అర్చన అన్నపూర్ణదేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న అవని అర్చనను దగ్గరికి తీసుకొని అర్చన నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. అర్చన పదమ్మ వెళ్దాం అని చెప్పి అవని అర్చనను తీసుకొని అమ్మవారిని తీసుకుని గుడి నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయా, ఈరోజు నాకు వెరీ వెరీ గుడ్ డే అనుకున్నాను, కానీ వెరీ వెరీ బ్యాడ్ డే అవుతుందని అసలు అనుకోలేదు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు అవని చేతిలో నుంచి మిస్ అయిన అక్షయ్ ఫోటో గాలికి కొట్టుకుంటూ మాయ దగ్గరకు వస్తుంది. ఏంటి ఫోటో అని చెప్పి మాయ ఫోటోని చూస్తుంది. అందులో అక్షయ్ కనిపిస్తుంది. అక్షయ్ను చూడగానే గతంలో అక్షయ్ వల్ల తనకు సమస్యలు వస్తాయని సామి చెప్పిన మాటలు మాయ గుర్తు చేసుకొని, ఈ పిల్ల ఎవరు, అసలు ఈ పిల్ల ఫోటో నా దగ్గరకు ఎందుకు వచ్చింది, త్వరలో సమస్యలు రాబోతున్నాయని ఈ పిల్ల ఫోటో నా దగ్గరకు వచ్చిందా లేకపోతే యాదృచ్ఛికంగా వచ్చిందా అని మాయ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే నిహారిక మాయ దగ్గరకు వచ్చి, మాయా నువ్వు ఇక్కడున్నావా, నీకోసం గుడి అంతా వెతికాము, మేము బయలుదేరుతున్నాము, రా మాయా వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. మాయ మాత్రం నిహారిక మాటను వినిపించుకోకుండా అక్షయ్ ఫోటోని అలానే చూస్తూ ఉంటుంది. నీ చేతిలో ఫోటో ఏంటి, నేను పిలుస్తున్నా పలకట్లేదేంటి అని చెప్పి నిహారిక మాయ చేతిలో నుంచి ఫోటో లాక్కుంటుంది. ఆ ఫోటోలో అక్షయ్ను చూసిన నిహారిక, ఇదేంటి దీని ఫోటో నీ దగ్గరుంది అని మాయను అడుగుతూ ఉంటుంది. ఈ ఫోటోలో పాప నీకు తెలుసా నిహారిక అని మాయ అడుగుతూ ఉంటుంది. తెలియకపోవడం ఏంటి, ఇది అక్షయ అని చెప్పి నిహారిక అంటుంది. అక్షయ, అక్షయ్ అంటే అని మాయ అడుగుతూ ఉంటుంది. నా అజ్ఞాత శత్రువు అవని ఉందే, ఆ అవని కూతురు, ఇది పిట్ట చిన్నది కూత ఘనం అంటారే ఆ టైపు అని చెప్పి నిహారిక మాయకు చెప్తూ ఉంటుంది. దీనివల్లే మా ఇంట్లో సమస్యలు, అవని ఎప్పుడైతే ఈ అక్షయ్ను వదులుకుంటా అని చెప్తుందో ఆ రోజు మా అత్తయ్య శ్రీకర్ అవనిని సంతోషంగా ఇంట్లోకి తీసుకొస్తారు అని చెప్పి నిహారిక మాయకు చెప్తూ ఉంటుంది. మాయ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.